ఓం. ప్రశ్నలు సందేహాలు అడగండి, మీ అనుభూతి చెప్పండి. ఏమర్థం చేసుకున్నారు, మీకు అర్థమైంది ఏమిటో చెప్పండి.
ఓం నమస్తే గురుజీ. పరమాత్మ ఒక్కడే కాబట్టి ఎవరికి భయపడడు. అట్లాగే మనం కూడా ఒక్కళ్ళమైనా కూడా భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే పరమాత్మ ఉన్నాడు కాబట్టి. అసలు ఈ శరీరానికి వస్తున్నాం కాబట్టి భయము, శరీరం లేకపోతే ఇంకా అసలు భయమే లేదు. కాబట్టి శరీరం లేకుండా చేసుకోవడానికి ప్రయత్నం చేయాలని అర్థమైంది గురూజీ.
శుభం.
నమస్తే గురూజీ, ధన్యవాదాలు.
ఎవరు లేరు, ఏమి లేదు, ఏమి ఉండదు కూడా. శరీరం ఉన్నప్పుడు కూడా ఏమీ లేదు నిజానికి. ఈ జగత్తులో ఏమీ లేదు. శరీరంలో కూడా ఒంటరిగానే ఉన్నాం, శరీరం లేకుండా కూడా ఒంటరిగానే ఉంటాం. కానీ పరమాత్మ ఉంటాడు మన చుట్టూ, మన వెంట ఉంటాడు. అందుకే భయపడకూడదు.
గురూజీ.
భయానికి కారణం శరీరంలో ఉండడమే.
గురూజీ.
ఓ
నమస్తే గురూజీ, ధన్యవాదాలు.
ఎవరైనా పురుషుడు అంటే ఏమర్థమైంది? పురుషుడు.
పురుషుడు. ఓం నమస్తే గురుజీ.
చెప్పండి అమ్మ.
పురుషుడు అంటే ఒక రకంగా శరీరంలో ఉన్న ఆత్మని పురుషుడు అంటారు కదా గురూజీ.
పురుషుడు అంటే అర్థం, నిర్వచనం, డెఫినేషన్. పుర అంటే ముందు, ఉష అంటే కాల్చివేసేవాడు, భస్మం చేసేవాడు. చెడు ఆలోచనలు,
ముందుగా ఏ ఆలోచనలు వచ్చినా ముందుగా కాల్ చేసేవాడే పురుషుడు.
చెడు ఆలోచనలు రాగానే కాల్చివేశాడు, భస్మం చేశాడు, ఆపివేశాడు.
చెడు ఆలోచనలు వస్తే ఆపివేసేవాడే పురుషుడు.
అది ఎప్పుడు సాధ్యమవుతుంది? సాధన చేస్తేనే సాధ్యమవుతుంది. యోగాభ్యాసం చేస్తేనే సాధ్యమవుతుంది.
అవును, యోగాభ్యాసం చేస్తేనే అట్లా ముందుగా తెలుసుకుంటే అప్పుడు మనం వెంటనే చెడు భావాలు రాగానే ఆపేసేయాలి.
ఇంకా
శరీరం శరీరం ఉంటేనే భయం కదా గురూజీ. శరీరం లేకపోతే ఏ భయం ఉండదు అసలు. ఆ శరీరాన్ని రక్షించుకోవటానికి, తన వాళ్ళని రక్షించటానికి ఇలా భయపడుతూ ఉంటారు. ఏదొచ్చినా భయం అన్నమాట. అట్లా ఇంకా భయపడే పని లేదు. పరమాత్మ ఉంటాడు కాబట్టి, పరమాత్మ సర్వాంతర్యామి కాబట్టి భయపడక్కర్లేదు అని చెప్పారు. ఇలా ఈ సృష్టి యొక్క రహస్యాన్ని మొదట ఒంటరిగానే స్త్రీ శరీరం పురుష శరీరం కలిసి ఒకటే కదా అనని స్త్రీ మళ్ళా పక్కకి పోయినప్పుడు పురుషుడు కలిస్తే ఇక అక్కడి నుంచి సృష్టి ఇంకా ఆ మళ్ళా స్త్రీ శరీరం గోవు శరీరంలోకి వెళ్తే ఆ పురుష శరీరం వృషభ శరీరంలోకి వెళ్తుంది. అట్లా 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 అన్ని ప్రాణులు సృష్టించబడతాయి.
పురుషతత్వము స్త్రీతత్వం అని చెప్పారమ్మా. పురుషతత్వం
పురుషతత్వము స్త్రీతత్వం అక్కడ
పురుషతత్వం దాక్కుని పారిపోతుంది. అప్పుడు పురుషతత్వం వెంటబడి అటు మగ శరీరంగా మారి కలుస్తుంది అనమాట. అప్పుడు ఆ జాతి ముందుకెళ్తుంది. గోజాతిగా గోజాతిగా
అప్పుడు జాతి, గోజాతి, అశ్వజాతి ఇవన్నీ
మేకలు, గొర్రెలు, చీమలు, దోమలు అన్ని కూడా
అన్ని.
ఇక్కడ ఒక విషయం వెంటనే గమనించండి. ఏం గమనించండి పురుష అంటే మానవ శరీరం వెంటనే గోవు శరీరం చెప్పడం జరిగింది. అంటే మానవ శరీరం శ్రేష్టమైంది, దాని తర్వాత కొంచెం తక్కువ అంటే గోవు శరీరమే.
అవును. అవును.
దానికంటే తర్వాత గుర్రం అని చెప్పినారు. ఇది గమనించాలి.
గుర్రం.
మన వేదమంత్రంలో యజుర్వేదంలో ఈశావాస్య ఉపనిషత్తు కూడా వస్తుంది. అటు ఆవులు, తర్వాత అశ్వాలు, మేకలు, ఈ మాట వస్తుంది.
మేకలు,
ముందు మనిషి, ఆవులు, గుర్రాలు, మేకలు, గొర్రెలు, తర్వాత మిగతా ఏనుగులు అవన్నీ తర్వాత వస్తాయి.
అవును. గొర్రె. గాడిదలు, ఇంకా
శ్రేష్టం అన్నమాట. ఇంకా
ఎట్లా సృష్టి రహస్యాన్ని చెప్పటం జరిగింది. ఓం నమస్తే గురూజీ, ధన్యవాదాలు.
ఇంకెవరైనా ప్రశ్నలు, సందేహాలు? మీరు చెప్పేటప్పుడు మీకు అర్థమైందో చెప్పండి. ఏమైనా పొరపాటు అంటే నేను సరి చేస్తాను. భయపడడం అవసరం లేదు. మీకు ఏం అర్థమైందో చెప్పండి.
గురుజీ నమస్తే గురుజీ.
చెప్పండి.
గురుజీ, ఇంతకు ముందు ఇప్పుడు టిబెట్లో సృష్టి అయినప్పుడు మానవ జన్మ అప్పుడు యువావస్థలో పూర్ణాంగంలో జన్మించింటారు కదా గురుజీ.
మరి చిన్నపిల్లలు జన్మిస్తే ఎవరు కాపాడాలి? ముసలి వారుగా జన్మిస్తే సంతానం ఎలా అవుతుంది? కాబట్టి యువకులే, యువతులే.
గురుజీ, అయితే ఇక్కడ పత్రం వల్ల ఇది పతి పత్ని ఇది జోడించారు అనేసి
ఈ ఉపనిషత్ భాష అనమాట. పతి ఎందుకంటారు అంటే పతనం వలన పుట్టింది మగ శరీరం. పత్ని ఎందుకంటే అది కూడా రెండు అర్థాలు ఒకటే. పత్ని అన్నా పతి అన్న ఒకటే అర్థం. పతనం వలన పతి, పతి పతనం అంటే రెండు వేరు వేరు కాదు. అంటే ఒక శరీరమే పగలగొట్టేస్తే రెండు ముక్కలుగా మారిపోయింది అనమాట. ఒకటి పతి, మరొకటి పత్ని. పతి పత్ని. నిజానికి దాని అర్థం పతి అంటే పాలకుడు, రక్షించేవాడు, పోషించేవాడు, భరించేవాడు అని అర్థం వస్తుంది. అది ధాత్వార్థము వ్యాకరణ పరంగా. ఇక్కడ ఇది ఉపనిషత్తులో నిర్వచనాలు డెఫినేషన్స్ వేరు ఉంటాయి. పురుష అంటే ఇక్కడ డెఫినేషన్ వేరు, పురుష అంటే వ్యాకరణ పద్ధతి, పురుష అక్కడ డెఫినేషన్ వేరు. ఇది ఉపనిషత్తు భాషలో ఈ డెఫినేషన్ అనమాట, ఈ నిర్వచనం. పతనం వలన పగలగొట్టడం వలన పుట్టింది కాబట్టి పతి పత్ని. కానీ నిజానికి పతి అంటే పాలించేవాడు, పోషించేవాడు, భరించేవాడు, రక్షించేవాడు అని అర్థం వస్తుంది. జగత్పతి, పరంపిత పరమాత్మ కూడా మనం పతి అంటాం. జగత్పతి. పత్ని అంటే కూడా అర్థం భరించేదే, పోషించేది, లేదా పోషింపబడేది, భరింపబడేది, రక్షింపబడేది, అలా వస్తుంది. ఇంకా
ధన్యవాదాలు.
ఓ ఇంకెవరైనా ప్రశ్నలు, సందేహాలు, సూచనలు? ఈ అమ్మగారు పరిచయం చెప్పండి. వనజమ్మ, వనజ పడకంటి. ఎక్కడి నుండి అమ్మా వనజమ్మ? పరిచయం. వనజ పడకంటి. ముగించేద్దామా? సర్వేభ్యో నమో నమః. శుభం. ఏమైనా సూచనలు ఉన్నాయా? ఓం. ముగించేద్దాం. ధన్యవాద్. ఓం.
నమస్తే గురుజీ, ధన్యవాదములు.
గురుజీ నమస్తే, ధన్యవాదములు.
నమస్తే గురుజీ, ధన్యవాదములు.
గురుగారు నమస్తే, ధన్యవాదాలు.
నమస్తే గురుజీ, ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ప్రణామం గురూజీ,
ధన్యవాదములు.
ఓం ప్రణామ ప్రణామ గురుజీ.
ఓం నమస్తే గురుజీ, ధన్యవాదములు.
ఓం నమస్తే గురుజీ, ధన్యవాదాలు.
ఓం నమస్తే. ఓం
ఓం నమస్తే గురుజీ, ధన్యవాదములు.